హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా లేని వాళ్ళకి డబ్బు అనేది శాశ్వతం కాదు, మనిషి అనేది కూడా శాశ్వతం కాదు. ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇలా చీరలు ఎంతో కొంత తీసుకొని మనం ఉన్న దాంట్లో ఒకరికి హెల్ప్ చేస్తే ఆ ఫీల్ వేరేలా ఉంటుంది. మనిషి అనేవాడే శాశ్వతం కాదు భూమి మీద. డబ్బు కూడా మనిషికి శాశ్వతం కాదు. ఎవరికైనా కష్టాలు ఉన్న వాడికి ఏదో మనకు తోచినంత చీరవో ఏదో రీతిగా ఒకరికి హెల్ప్ చేస్తుంటే ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది. అందుకోసం అన్నమాట ఈ విధంగా అయితే నేను ట్రై చేస్తుంటాను. ఎందుకంటే అది ఒక హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది. నేను ఇలా ఎవరికైనా ఇవ్వాలనుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట. ఈ మొత్తం ఏ ఊర్లోకి అయితే కొంచెం ముసలి లాంటి ఉంటారో, కొంచెం ఇబ్బందిలా అనిపిస్తారో, అలాంటి వాళ్ళకి ప్రేమగా ఇవ్వాలనేసి నా ఫీల్ అనమాట. అందుకోసం ఈ విధంగా అనమాట కొన్ని చీరలు అయితే నేను తీసుకుంటాను అనమాట మొత్తం. ఇక్కడ మొత్తం ఈ షాప్లోనే చీరలు అయితే దాదాపు ఒక 40 చీరల దాకా తీసుకుంటాను అనమాట. ఆ 40 చీరలు తీసుకొని మనకైతే ఏ ఊర్లో అయితే ఇబ్బందిలా ఉంటారో అలా కొంచెం ఇబ్బందిలా ఉంటారు ఆ ముసలి లాంటి వాళ్ళు, కొంచెం ఇస్తే కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతారు అనేసి ఆ హ్యాపీనెస్ కోసం ఇద్దామనేసి కొన్ని చీరలు అయితే అలాగే తీసుకుంటాను అనమాట. ఇవి మొత్తం చూస్తే ఇక్కడ కవర్లో వేస్తున్నారు పెద్ద ఆయన అయితే. పెద్ద ఆయన కూడా చాలా హ్యాపీగా అనమాట. మనకి అన్బిల్ రేట్లోనే ఇస్తున్నాడు. మనకి అంత హెవీ రేట్లో కాకుండా మనకు నచ్చిన రేట్లోనే ఇస్తున్నారు. కొంచెం ఎవరికైనా ఇబ్బందులు ఉన్న మారుమూల గ్రామాల వాళ్ళు, ముసలి లాంటి వాళ్ళకి ఇద్దామనేసి నేను తీసుకుంటాను నాన్న అనేసి అడిగాను పెద్ద ఆయనకి అయితే. అందుకు ఆయన కూడా ఇన్ని వాటి చీరలు ఒకేసారి 40 చీరలు తీసుకుంటారు, ఇప్పుడు దాకా ఎవరు కూడా అన్ని వాటి చీరలు తీసుకోరు కదా అని అడిగారు. అలా కాదు, ఇలాగ నేను కొన్ని గ్రామాలకైతే ఇవ్వాలి అని నాకు ఒక ఫీల్ ఉంది అని చెప్తే ఆయన పెద్ద ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఆ కవర్ చిరిగిపోయింది, చిరిగిపోతే ఇంకా మంచి కవర్ చూడాలని అనుకుంటున్నారు. అక్కడ పెడదాం ట్రై చేస్తున్నాడు. చీరలు మొత్తం అక్కడ 40 చీరలు పెడదామంటే అదే పట్టదు అనేసి ఇంకో దాన్ని తీసుకుంటున్నాడు. ఇంకో కవర్ తీసుకొచ్చారనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా మీరు కష్టపడిన దాంట్లోనే ఎంతో కొంత, ఎక్కువ కాకుండా మీకు తోచినంత ఎవరికైనా ఇవ్వడానికి ట్రై చేయండి. ఏం లేదు, మీకు వచ్చే హ్యాపీనెస్ కోసమే ఇవ్వడానికి ట్రై చేయండి. డబ్బు అంటే ఒక మనిషికి శాశ్వతం కాదు, మనిషి శాశ్వతం కాదు ఈ భూమి మీద. ఎవరో ఒకరికి ఇవ్వడానికి ట్రై చేయండి. ఉంటే మీకున్న 100 రూపాయల్లోనే అందులో ఒక 10 రూపాయలు ఇవ్వడానికి ట్రై చేయండి. ఆ ఫీల్ వేరేలా ఉంటుంది. ఆ ఫీల్ నాకు అనిపిస్తుంటుంది కాబట్టి అప్పుడప్పుడు, అన్ని రోజులు కాదు, నాకు తోచినప్పుడు నా దాంట్లో నేను కష్టపడిన దాంట్లోనే ఒక 100 రూపాయలు ఉంటే ఆ 100 రూపాయలు ఒక 10 రూపాయలు తీసి ఇవ్వాలన్న ఫీల్ అనిపిస్తుంటుంది. అందుకోసం ఈ విధంగా నేను ట్రై చేస్తుంటాను.
పెద్దాయన అయితే నీట్‌గా అన్నిటిని పరిచి ఇచ్చిస్తున్నారు అనమాట చీరలను అయితే. ఆల్మోస్ట్ ఏం ఇది అవ్వదు, మొత్తం అనేసి మొత్తం చీరలు సర్దేశారనమాట. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకో కవర్ సరిపోతే పెద్ద కవర్ వేసి ఫుల్‌గా సర్దేశారనమాట చీరలు అయితే. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా తయారు చేసి చీరలు అన్నది ఒక మారుమూల గ్రామస్తులకి ఎవరికైనా ఇవ్వడానికి ట్రై చేయండి మీరు కూడా. శుభ్రంగా నీట్‌గా పెద్దాయన అయితే ఫాస్ట్ చేసినట్టు నీట్‌గా చీరలను ఒక కవర్‌లో పెట్టేసి నీట్‌గా తాడుతో కట్టేసి ఇవ్వడం జరిగింది పెద్దాయన అయితే. సో నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అప్పుడప్పుడు అన్ని రోజులు కాకుండా ఇంత టైంలోనే. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా కొన్ని తీసుకుందాం అనుకుంటున్నాను. దాని మీద ఇంకా కొన్ని చీరలు కలర్స్ తీయము పెద్దాయనకి అయితే అడిగాను. మళ్ళీ కొన్ని కలర్స్ అయితే తీసాడు. ఇంకా కొన్ని తీసుకుంటానని అన్నాను. అవి బోల్ రేట్ మనకంతంత హెవీ రేటే కాదు. ఎవరికి కొంతమందికి ఇబ్బందులు ఇద్దామని చెప్పాంగా పెద్దాయన అయితే మళ్ళీ పర్లేదు నాన్న తగ్గిస్తాను అనేసి మళ్ళీ కొన్ని చీర అయితే ఇవ్వడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, మనం తీసుకున్న దానికైతే అమౌంట్ పే చేస్తున్నాను 40 చీరలకి అనమాట. నాకైతే ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపిస్తుందో తెలీదు, నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఇలాగా చీరలు తీసుకొని ఎవరికైనా ఇవ్వాలని అనే తాపత్రయం నాకు అనిపించింది కాబట్టి ఆ హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది. బిల్ అయితే మనం పే చేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక మారుమూల గ్రామానికి అయితే వచ్చాను. ఇక్కడ ఉన్న ముసలి వాళ్ళు బుడ్ల దగ్గర, అవ్వ వాళ్ళ దగ్గర, అవ్వ దగ్గర ఇస్తుంటే అవ్వలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు తెలుసా. ఎందుకంటే మనం ఎవరో వాళ్ళకి తెలియదు, వాళ్ళు మనకి ఎవరో తెలియదు. ఇలా ఇస్తుంటే ఆ హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది అనమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారు, అవ్వ బుడ్లు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చూసే ఎంత ప్రేమతో సెకండ్ ఇచ్చారు మనకైతే. ఆ హ్యాపీనెస్ చాలా బాగా, ఇంకా అంతకంటే ఏం అవసరం. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఫీల్ అనేది వేరేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఫీల్ కోసం ఇలాగా హెల్ప్ చేయడం చేస్తుంటాను ఇప్పుడు. అన్ని టైంలు కాదు, కొన్ని టైంలు అనమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమనిపిస్తుందో మీరు కామెంట్స్ పెడతారు అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.